హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాఘవేందర్, US news Telugu. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలానికి దగ్గరలో 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పొల్లూరు గ్రామంలో ఉన్నటువంటి పొల్లూరు వాటర్ ఫాల్స్ని చూడటానికి వచ్చాము. చూసారా వాటర్ ఫాల్స్, దట్టమైన అడవిలో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో వాటర్ ఫాల్స్ అలా వస్తూ ఉంటే ఎంత చక్కగా ఉందో ఈ ప్రాంతం చూడండి. దీనికి మనం పొల్లూరు నుంచి కిలోమీటర్ దూరం అడవిలో ప్రయాణించిన తర్వాత ఈ యొక్క వాటర్ ఫాల్స్ మనకి దర్శనమిస్తాయి. ఇక్కడికి రావడానికి ఫారెస్ట్ చెక్ పోస్ట్ అక్కడ ఉంటుంది. అక్కడ 30 రూపాయలు టికెట్ తీసుకొని మనం ఈ వాటర్ ఫాల్స్ని చూడటానికి రావాల్సి ఉంది. కానీ బండ్లు కూడా అక్కడే పెట్టాలి. కానీ నిన్న జాతర వల్ల దారి మొత్తం సుగమం కావటం వల్ల బండ్లు కూడా ఇక్కడ దాకా వస్తున్నాయి. కాబట్టి ఈరోజు మనం యొక్క చక్కటి ఆహ్లాదకరమైనటువంటి దట్టమైన అడవిలో ఈ వాటర్ ఫాల్స్ను చూసి దగ్గరికి వెళ్ళి కూడా చూసి ఇంకా దర్శించుదాం. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తున్నాను. మీరు ఇచ్చే సపోర్ట్ మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe.
Friends, ఇది పొల్లూరు గ్రామం, అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలంలోని పొల్లూరు గ్రామం. ఈ పొల్లూరు గ్రామం పేరుతోటే దిగువ సీలేరు పవర్ ప్లాంట్ కూడా ఉంటుంది. అదేవిధంగా పర్యాటక ప్రాంతంగా polluru water falls వర్ధిల్లుతున్నాయి. ఈ గ్రామం పేరుతోటే ఆ వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళేందుకు మనం పొల్లూరు గ్రామం నుండి వెళ్తున్నాము. ఈ పొల్లూరు గ్రామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలంలో ఉన్నది. చింతూరు మండల కేంద్రం నుండి మనం రాజమండ్రి రూట్లో ఒక 12 కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత లెఫ్ట్ సైడ్కి 25 కిలోమీటర్లు వెళ్తే మనకి polluru water falls వస్తాయి. ఈ గ్రామం తర్వాత ఈ గ్రామం నుండి 1 కిలోమీటర్ దూరం అడవిలో ప్రయాణించిన తర్వాత మనం ఆ వాటర్ ఫాల్స్ను చేరుకోవచ్చు. ఇక్కడ నుంచే మనం ఆ వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి. భారతదేశంలోని సుందరమైన ప్రకృతి దృశ్యాలలో ఉన్న అద్భుతమైన సహజ ఆకర్షణ పొల్లూరు జలపాతాలు. సుందరమైన వాతావరణం మరియు ప్రశాంతమైన పరిసరాలకు ప్రసిద్ధి చెందిన ఈ జలపాతం ప్రకృతి ప్రేమికులకు మరియు సాహసయాత్ర కోరుకునే వారికి ఒక దాచిన రత్నం. చూసారా, ఇవే polluru water falls. Forest department ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ వాటర్ ఫాల్స్. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు మొత్తం కూడా ఇక్కడ ఎంట్రీ ఏర్పాటు చేశారు. Polluru water falls.
ఇక్కడ మనం ముందుగా టికెట్ తీసుకొని మనం polluru water falls చూడటానికి వెళ్ళాల్సి ఉంటుంది. ఎంట్రీ ఫీ వచ్చేసి పెద్దలకు 30 రూపాయలు, చిన్న పిల్లలకు 10 రూపాయలు. అదేవిధంగా వెహికల్ పార్కింగ్ 2 వీలర్కి అయితే 20 రూపాయలు, 4 వీలర్కి 50 రూపాయలు, హెవీ వెహికల్స్కి అయితే 100 రూపాయలు. అదేవిధంగా ఫోటోషూట్ వీడియో కెమెరాకి 1000 రూపాయలుగా ఇక్కడ రేట్లు నిర్ణయించారు. Save wild life save forest, Lakkavaram range, Chintur division, Rajahmundry circle అనే పేరుతో ఇక్కడ బోర్డుని ఏర్పాటు చేశారు. గొప్ప ఎత్తు నుండి క్రిందికి జారుతున్న పొల్లూరు జలపాతాలు ఉత్కంఠభరితమైన దృశ్యాన్ని అందిస్తాయి. ఫోటోగ్రఫీ, పిక్నిక్లు మరియు ప్రకృతి యొక్క ప్రశాంతమైన అందాన్ని ఆస్వాదించడానికి అనువైన ప్రదేశం. చుట్టుపక్కల ఉన్న పచ్చదనం మరియు చల్లని పొగమంచు విశ్రాంతి తీసుకోవడానికి, అన్వేషించడానికి మరియు బహిరంగ ప్రదేశాలలో తిరిగి కనెక్ట్ అవ్వడానికి సరైన ప్రదేశాలుగా ఉంటాయి. ఈ వాటర్ ఫాల్స్ను సందర్శించేందుకు వచ్చిన పర్యాటకులకు మహిళలకు ప్రత్యేకంగా డ్రెస్సింగ్ రూములు కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. రాతి భూభాగాలపై ప్రవహించే స్ఫటిక స్పష్టమైన నీటితో కూడిన ఈ జలపాతం, దట్టమైన అడవులు మరియు గొప్ప పచ్చదనంతో చుట్టుముట్టబడిన ఈ జలపాతం నగర శబ్దాలకు దూరంగా ప్రశాంతమైన విశ్రాంతిని అందిస్తుంది. జలపాతానికి చేరుకునే ప్రయాణంలో అందమైన కాలిబాటల గుండా ఒక చిన్న ట్రెక్కింగ్ కూడా ఉంటుంది. ఇది సాహస ప్రియులకు, ట్రెక్కింగ్ ఔత్సాహికులకు అనువైనదిగా చేస్తుంది.
జలపాతం మరియు దాని పరిసరాల యొక్క అద్భుతమైన అందం దీనిని పర్యాటకులకు స్వర్గధామంగా మారుస్తుంది. ప్రకృతిని దాని ఉత్తమంగా సంగ్రహించడానికి సరైన అవకాశాలను కూడా అందిస్తుంది. జలపాతం నుండే వచ్చే చల్లని పొగమంచు ముఖ్యంగా వేసవి నెలల్లో ఉత్తేజకరమైన వాతావరణాన్ని అందిస్తుంది. పొల్లూరు జలపాతాలు ఇతర జలపాతాలతో పోలిస్తే మరింత ప్రశాంతమైన మరియు నిశ్శబ్ద అనుభవాన్ని అందిస్తాయి. పొల్లూరు జలపాతాలను సందర్శించడానికి ఉత్తమ సమయం వర్షాకాలం, అంటే జూన్ నుండి సెప్టెంబర్ వరకు. ఈ సమయంలో జలపాతాలు వాటి పూర్తి వైభవంలో ఉంటాయి. పుష్కలంగా నీరు కిందకు ప్రవహిస్తూ ఉంటుంది. అయితే మీరు చల్లని వాతావరణం మరియు తక్కువ నీటి ప్రవాహాన్ని ఇష్టపడితే అక్టోబర్ నుండి మార్చి నెలల వరకు కూడా అనువుగా ఉంటాయి. ట్రెక్కింగ్ మరియు అన్వేషణకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కూడా అందిస్తాయి. పొల్లూరు జలపాతాలు దాని అద్భుతమైన ప్రకృతి దృశ్యాలు, ప్రశాంత వాతావరణం మరియు సాహసయాత్ర అవకాశాలతో మంత్రముగ్ధులను చేసే సహజ అనుభవాన్ని అందిస్తాయి. మీరు ఆసక్తిగల ప్రకృతిలో విశ్రాంతి తీసుకోవాలనుకుంటే వారికి ఈ జలపాతం దాని నిర్మలమైన అందం యొక్క శాశ్వత జ్ఞాపకాలను మీకు మిగులుస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయుటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you.